ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. మరి ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ ఇంట్లో రహస్యంగా ఒక దుష్టశక్తి తిరుగుతుందమ్మా. ఆ విషయం నువ్వు ఇప్పుడు పూర్తిగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక విషయం గుర్తుంచుకోమ్మా, నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో నీకంట పడిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో వినడం వల్ల నీ జీవితానికి సంబంధించిన చాలా విలువైన సమాచారం, అద్భుతమైన రహస్యం అనేది తెలుసుకోగలుగుతావు తల్లి. అయితే నిన్ను గమనించినట్లయితే నీ ఈ మధ్య నిన్ను చాలాసార్లు గమనిస్తున్నాను తల్లి. నువ్వు చాలా తెలివిగా ఉంటున్నావు, అలాగే కాస్త పిచ్చితనంగా కూడా ప్రవర్తిస్తున్నావు. ఇక్కడ నేను ఈ మాట ఎందుకన్నానంటే అది నీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్క విషయంలో ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఒకటికి నాలుగు సార్లు అంటే ఆలోచించి ఏదైనా సరే నీ జీవితానికి సంబంధించి చాలా లోతు ఆలోచనతో నిర్ణయంతో తీసుకుంటూ ఉంటున్నావు, చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటున్నావు. కానీ ఒక్కొక్కసారి నీకన్నా పిచ్చి వాళ్ళు ఇంకొకరు ఉంటారు అన్నట్టుగా నీ ప్రవర్తన ఉంటుందమ్మా. బాంధవ్యాల్లో ఏంటంటే లోతుగా వెళ్ళిపోయి చాలా ప్రవర్త అంటే పిచ్చి వాళ్ళగా ప్రవర్తిస్తూ ఉంటున్నావు, పిచ్చి దానిలా మారిపోతూ ఉంటున్నావు. ప్రేమ అనేది పిచ్చిగా మారుతుంది. అతి ప్రేమతోటి నీకే అన్నీ కావాలని, అందరూ కూడా నీ చుట్టే ఉండాలని పిచ్చి వాళ్ళ ప్రవర్తిస్తున్నావు తల్లి. మళ్ళీ మీ చేసేది పొరపాటు, ఇలా చేయకూడదు, ఇలా చేయడం వల్ల నాకున్న గౌరవం తగ్గిపోతుంది, లేదా నాకేదైనా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి వెంటనే మార్చుకుంటున్నావు, మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చేస్తున్నావు. అయితే తల్లి, గత కొంతకాలంగా నేను గమనిస్తూ ఉంటున్నాను కదా, ఎప్పుడైనా సరే మీ ఇంట్లో గొడవలు, మనస్పర్ధలు, కొంచెం కష్టంగా నరకమని అనుభవిస్తున్నావని చెప్పచ్చు. పైకి ఏంటంటే మామూలుగా తిరుగుతున్నావు, మామూలుగానే మాట్లాడేస్తున్నావు. కానీ చూసే జనాలకు కూడా ఏంటంటే, అబ్బా తిని ఎంత స అంత ఎంత బ్రహ్మాండంగా, ఎంత సంతోషంగా ఉంది, ఎంత ఆనందంగా ఉంది అని అనుకుని నీకు నరదృష్టి కూడా ఎక్కువగా పెట్టేస్తున్నారు తల్లి.
దానికి తోడు ఏంటంటే ఈ మధ్య మీ ఇంట్లో ఒక శక్తి కూడా ప్రవేశించింది. మామూలుగా కనిపిస్తున్నారే కానీ లోపల మాత్రం నరకమేంటో అనుభవిస్తూ ఉన్నారు. ఒక్కసారి వీరి బాధని ఎవరైనా సరే బయట పెట్టమనే అవకాశం కనిపిస్తే నీ పరిస్థితి, నువ్వు బాధపడేటటువంటి బాధ అంటే ఎంత పెద్దగా ఏడ్చేస్తావో, ఎంత పెద్దగా వాపోతావో, కృంగిపోతావో, తల బాదుకుంటావో, దాచుకోలేని బాధ నీ గుండెల్లో ఉంది తల్లి. చేసేదేమీ లేక అందరి ముందు ఏడిస్తే ఎవరైనా నవ్వుతారేమో అని ఒక్కదానివే ఒంటరిగా కృంగి కృషించిపోతున్నావు, నరకాన్ని అనుభవిస్తున్నావు. మరి ఈ సమస్యలన్నీ కారణం ఏంటి బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావేమో. కానీ ఈ మధ్య నీకు ఇలాంటి పరిస్థితులను ఎక్కువయ్యాయి కదా. నీ కుటుంబంలో కలహాలు రావడం, ఇంట్లో ఎప్పుడు కూడా మనశ్శాంతి ఉండలేకపోవడం, ఈ మధ్యని గమనించినట్లయితే నీ ఇల్లు కూడా ఒక నరకంలా మారిపోయిందమ్మా. ఇంట్లో వాస్తు దోషాల బాబా? ఏంటి బాబా కారణం అంటే నీ భార్యాభర్తల మధ్య సైక్యత కూడా లేకపోవడం, అనుకోని గొడవలు ఎందుకు జరుగుతాయో తెలియదు. ఎంత సర్దుకుపోతున్నా సరే అనుకోని గొడవలు, మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం, ఏదో ఒక భయం, ఒక సమస్య పోతే మరొక సమస్య అన్నట్టుగా బాధపడుతూ ఉన్నావు కదా. ఏదో భయం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, ఆలోచన విధానం రకరకాలుగా మారడం, ఒకసారి ఒక ఆలోచన, ఇంకోసారి ఇంకొక ఆలోచన, ఏది పట్టించుకోకూడదు. మనం కామ్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, లేకపోతే మన ఆరోగ్యం అంతా పాడైపోతుందని కాసేపు అనుకుంటూ ఉంటున్నావు, మళ్ళీ వెంటనే మార్చుకుంటున్నావు. ఇలా ప్రతి నిర్ణయం కూడా క్షణం క్షణ ఆలోచన, మరుక్ష అంటే ఈ క్షణం ఉన్న ఆలోచన మరుక్షణం ఉండడం లేదు తల్లి. మళ్ళీ వెంటనే మరుక్షణంలో నిర్ణయం మార్చుకుంటూ ఉంటున్నావు. నీ ఆలోచన విధానం ఈ విధంగా ఉంది. నీ మానసిక స్థితి కూడా సరిగ్గా లేదు, ఆరోగ్య పరిస్థితి కూడా బాగోలేదు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి, గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, కాళ్ళ నొప్పులు కానీ, తలనొప్పి, నిద్ర పట్టకపోవడం, రాత్రిపూట కంటి నిండా నిద్రపోయి నీకు ఎన్నో రోజులైంది బిడ్డ. ఇలా చాలా రకాలైన బాధతో నరకాన్ని అనుభవిస్తున్నావు కదా. ఈ మధ్య నీకు సమస్యలు బాగా ఎక్కువవుతున్నాయి. ఈ సమస్యలన్నిటి కారణమేంటో చెప్పన తల్లి? నీ ఇంట్లో ఒక దుష్ట శక్తి అనేది ప్రవేశించింది. ఆ దుష్టశక్తి నిన్ను ఎప్పటి నుంచి అయితే మీ ఇంట్లోకి ప్రవేశించిందో, ఏ రూపంలో ప్రవేశించిందో ఇప్పుడు చెప్పన తల్లి. ఆ దుష్టశక్తి ఆ ఎప్పుడైతే ప్రవర్తించి అంటే ప్రవేశించిందో అప్పటి నుంచి నీకు ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో చిన్న చిన్నగా మార్పులు చేర్పులు, నిజంగా వారాలు నెలలు గడిచే కొద్దీ ఏంటంటే మీ ఆర్థిక పరిస్థితి, మానసిక సమస్యలు అనేవి ఎక్కువ అవుతున్నాయి. ఆ దుష్టశక్తి ప్రవేశించిన దగ్గర నుంచి నిదానంగా రోజు రోజుకి నీకు సమస్యలు అనేవి ఎక్కువగా, చిన్న సమస్య వచ్చినా సరే పెరిగి పెద్దదవుతుంది. నీకున్నటువంటి సమ అంటే నీ యొక్క వచ్చినటువంటి సమస్యకి పరిష్కారం కూడా నీకు దొరకట్లేదు. ఎంత ఆలోచించుకున్నా సరే అది కాకపోతే ఇది చేద్దాం అనుకోవడానికి కూడా లేకుండా సమస్యలు అంటే సమస్యలకి పరిష్కారం లేని ప్రశ్నలాగా మిగిలిపోతున్నాయి. ఏం చేస్తే ఏమవుతుందో అన్నట్లుగా మానసికంగా ఎంతో బాధపడుతున్నావో నాకు తెలుసు బిడ్డ.
ఎవ్వరికీ మనుషులు చెప్పుకున్నా సరే అది తెలిసేది కాదు. నీ సాయి తండ్రి ప్రతి అంటే నీ సాయి తండ్రి ముందు ప్రతిరోజు చెప్పుకుంటున్నావు. ఎదుటి మనిషి మనసులో ఉన్నటువంటి కష్టాన్ని, పరిస్థితిని అర్థం చేసుకునే మనుషులు ఈ రోజుల్లో ఎవరూ లేరు కదా. ఎంత బాధగా ఉంటుందో. రోజు రోజుకి నువ్వు నీ బాధతో కృంగి కృషించిపోతున్నావు. నువ్వు చేస్తున్న పనిలో శ్రద్ధ ఉండట్లేదు. డబ్బు మీద కూడా నీకు ఆసక్తి తగ్గిపోయింది. పనిలో కూడా ఉత్సాహం అనేది తగ్గిపోయింది. ఏదో ఉంటున్నామంటే ఉంటున్నాం అన్నట్లుగా ఏదో ఒక నిర్ణయానికి రావడం. అలా నువ్వు చాలా బాధపడుతున్నావు కదా. వీరికి అంతా పరిస్థితి బాగుంటే ఆర్థిక పరంగా మీరు ఒక సక్సెస్లోకి వస్తున్నారు. అలాంటి వాటన్నిటిని కూడా ప్రతి దానికి కూడా ఒక దుష్టశక్తి అనేది అడ్డుపడబోతుందమ్మా. దానివల్ల రకరకాలైనటువంటి సమస్యలని వచ్చాయి. నిదానంగా ఇంట్లోకి చేరి మీ ఇంట్లో తిష్టి వేసుకుని మరీ కూర్చుంటుంది. అది మీకు తెలియక ఎంతో ఇబ్బందులు పడుతున్నావు. అలాగే నువ్వు పూజలు చేస్తున్నావు, నియమ నిష్ఠలతో ఉంటున్నావు. ఈ మధ్య నీకు గమనించినట్లయితే దైవం మీద కూడా కొంచెం శ్రద్ధనే తగ్గింది. ఎంతసేపటికి కూడా ఆ దుష్టశక్తిని సృష్టించినటువంటి ఆ యొక్క ఆలోచనలోనే నువ్వు పడిపోతున్నావమ్మా. అలా దానికే నీ యొక్క సమయాన్నంతా కేటాయిస్తున్నావు. దైవాన్ని కూడా అశ్రద్ధ చేస్తున్నావు. నేనేం పాపం చేసిన తండ్రి, అసలేం చేస్తే నా సమస్యలు పోతాయని ఎక్కడెక్కడో నీ యొక్క సమస్యకి పరిష్కారాన్ని వెతుకుతున్నావు. పిల్లిని చంకలో పెట్టుకుని ఊరంతా వెతికినట్లుగా నీ యొక్క సమస్యని మీ ఇంట్లోనే పెట్టుకుని నువ్వు ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. మనశ్శాంతి కోసం, ఇంకో దానికోసం నువ్వు ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. నీ సమస్య అనేది మీ ఇంట్లో చుట్టూతా తిరుగుతూనే ఉంది. నీ ఇంటి లోపలే ప్రవేశించింది. ముందుగా ఆ సమస్యని ఎప్పుడైతే తొలగిస్తావో ఆ సమస్య నుంచి బయటపడినప్పుడు ఇవన్నీ కూడా ఒకదాని వెంట ఒకటి మొత్తం కూడా మటు మాయమైపోతాయి. కాబట్టి ఇప్పుడు అర్జెంటుగా ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే ఆ దుష్టశక్తి నుంచి బయటికి తరిమి కొట్టాలి బిడ్డ. అది ఏం చేయాలి, ఎలా చేయాలన్నది ఇప్పుడు నీ సాయి తండ్రి మాటలోనే విను. నువ్వేదైనా సరే దూర ప్రయాణాలకి వెళ్ళినా, ఏదైనా ఊరికి వెళ్ళినా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ, ఫంక్షన్స్ కానివ్వు, లేకపోతే బంధువులు కానివ్వు, ఇలా వెళ్ళేటప్పుడు ఊరి పొరిమేలు దాటొచ్చే సమయంలో కావచ్చు, లేకపోతే మీ ఊళ్ళో నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రూట్లో ఏదైనా తొక్కడం కావచ్చు, మీరు నువ్వు నడిచేటటువంటి దారిలో అవ్వచ్చు. చాలామంది ఏంటంటే వారికి ఉన్నటువంటి దిష్టి దోషాన్ని తీసేసుకోవడానికి రోడ్లపైన నిమ్మకాయలు, ఎండు మిరపకాయలను పడేస్తూ ఉంటున్నారు కదా. అలాగే ఎర్ర నీళ్ళు ఇలాంటివి ఏంటంటే రోడ్ల మీద పోసేస్తూ ఉన్నారు. కొన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చేసి ఇళ్ల మీద మనుషుల మీద ప్రయోగాలు చేసి వాళ్ళకున్నవి తొలగించుకుని వారి రోడ్ల మీద మనుషులు తొక్కేలా దారిలో పోసేస్తూ ఉన్నారు. అలాంటివి తెలియకుండా నీకు తొక్కడం అనేది, అంటే అవి నీకు తెలియకుండానే తొక్కడం అనేది జరిగింది. అందుకే తల్లి, నీ కాళ్ళ ద్వారా ఒక దుష్టశక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశించింది. అందుకే బిడ్డ, నువ్వు ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా ప్రవేశంలో మీరు ప్రత్యేకంగా కాలితోనే కాదు, దాని మీదుగా మీరు ప్రయాణం చేసే బండి వెళ్ళినా సరే, కారు వెళ్ళినా సరే అది నీకు వెంటపడే అవకాశం అనేది ఉంది కాబట్టి, కాలినడకన వెళ్ళేటప్పుడు ఆ కాలి వెంట వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అలా నువ్వు తొక్కడం జరిగింది తల్లి. అలా తొక్కిన తర్వాత డైరెక్ట్గా మీరు ఇంట్లోకే వచ్చేసారు, కాళ్ళు చేతులు కడగకుండా వచ్చేసావు. అక్కడ నీకు ఎక్కువగా మైనస్ పాయింట్ అనేది జరిగింది. కాలు కడుక్కోకుండా వచ్చావు కాబట్టి మీ ఇంట్లో ప్రవేశించింది తల్లి. మామూలుగా రోజులు గడిచే కొద్ది ఏంటంటే సమస్యలు, గొడవలు, అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, మీ భార్యాభర్తల మధ్య ఒకటే గొడవలు, పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటం, ఇరుగు పొరుగు వల్ల కానీ అత్త అవ్వచ్చు, తోడుకోడళ్ళు అవ్వచ్చు, ఆడపడుచులు అవ్వచ్చు, ఇట్లా ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పడం, నీకు మనశ్శాంతి లేకుండా చేయడం అవ్వచ్చు, అవమానాలు, నిందలు, వీటికి కారణం ఏంటంటే ఆ దుష్టశక్తినమ్మా. ఏదైతే చెడు ఉంటుందో అది మొత్తం కూడా అది నీ మీద చేస్తుందిలా. నీకు తెలియక చాలా బాధలు, కష్టాలు పడ్డావు. నీకు ఆ కష్టాలలో పోయి దైవశక్తి రావాలంటే ఆ ఇంట్లో ఏదైతే దుష్టశక్తి తిరుగుతుందో దాన్ని నువ్వు అర్జెంటుగా బయట పంపించేసేయ్. ఎందుకంటే దైవశక్తి, దుష్టశక్తి రెండు ఒక దగ్గర ఉండలేవు కదా. చెడును పూర్తిగా నువ్వు తరిమి కొట్టినప్పుడే నీకున్నటువంటి సమస్యలను తొలగిపోతాయి. అప్పుడే దైవం నిన్ను కాపాడుతుంది. అర్థమవుతుంది కదా బిడ్డ? ఏదైనా సరే నువ్వు ఈ పరిహారం చేయాలంటే ప్రతిరోజు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా కాలు చేతులు కడుక్కుని ఇంటికి రా. అలాగే నెలలో వారానికి ఒకసారైనా సరే, అంటే నెలలో ఒక నాలుగు సార్లు ఎర్ర నీళ్ళు దిష్టి తీసేసుకుంటూ బయటికి వేయడం. అలాగే మీ ఇంట్లో వారానికి ఒక్కసారైనా సరే సాంబ్రాణి ధూప్ స్టిక్తో పొగవేయడం, సుగంధ ద్రవ్యాలతో వాసన వచ్చి ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవడం. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో దుష్టశక్తి నిలవమన్నా నిలవదు బిడ్డ. నీ ఇంటి వాతావరణం అనేది ప్రశాంతంగా ఉంటుంది, దైవశక్తి ఉంటుంది. ముఖ్యంగా నీ సాయి తండ్రి నేను వెంటే ఉంటానమ్మా. అప్పుడు నీకున్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటావు. ఇది నీ సాయి తండ్రి మాట బిడ్డ. కుదిరినప్పుడల్లా నా ఆలయానికి రా. నీ యొక్క కష్టాలు, సమస్యలు, బాధలు ఎవరికీ చెప్పుకోకుండా నాకు మాత్రమే విన్నవించుకో. అన్నీ నేను తీరుస్తాను కదా. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.